నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని ఎల్వి గ్రామంలో దివ్యాంకు శక్తి ఫౌండేషన్ చైర్మన్ మహేష్ ఆధ్వర్యంలో ఎల్వి గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు వాటర్ ప్యూరిఫైయర్ అందజేయడం జరిగింది. వర్షాకాలంలో విద్యార్థులు అనారోగ్యానికి గురికాకుండా మంచినీరు అందించాలనే ఉద్దేశంతో దివ్యాంగ్ శక్తి ఫౌండేషన్ చైర్మన్ మహేష్ విద్యార్థులకు వాటర్ ప్యూరిఫైయర్ను ఈరోజు అందించి ప్రారంభించడం జరిగింది.
ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు. ఇప్పుడు మహేష్ చెప్పిందని తిన్నారు కదా, తిన్నారా? ఏం చెప్పిండు? ఏమో ఏమో చెప్పిండు. మనకు ఉన్న దాంట్లోనే మనకి ఇంకా ఆశకు పోకుండా ఇంకా సంపాదిద్దాం ఇంకా సంపాదిద్దామని కాకుండా సంపాదించిన దాంట్లోనే కొంత భాగము ఇతరుల కోసం ఖర్చు చేద్దాం అని అంటున్నాడు. మళ్ళీ అతను ఒక దివ్యాంగుడు, అవునా? అయినప్పటికీ కూడా నిరాశ చెందకుండా అందరితో పాటు సమాన.
నీవు బాధపడకు, నీ చేసి పనికి ఎయి కళ్ళు దారి చూస్తాయి కాబట్టి ఆ ఎయి కండ్ల కోసం అన్న నువ్వు పని చేయని చెప్పడం జరిగింది. ఆ సందేశంతో దివ్యాంగ్ శక్తి ఫౌండేషన్ గత 4 సంవత్సరాల నుంచి ప్రారంభం చేసి అనేక దివ్యాంగులకు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలకు కావచ్చు, నా అంతు నా టీం అంతు కొందరు దాతల సహకారం అంతు ప్రోగ్రాం చేస్తున్నా. నాకు పిల్లలకు చెప్పేది ఒకటే ఉద్దేశం ఏమంటే, మనకు అమ్మ నాన్న జన్మించినప్పుడు కొడుకో బిడ్డ ఏదో ఒక స్థాయికి ఎదగాలని కోరుకుంటారు, చెడు అలవాట్లకు పోవద్దని మనసుగా దేవుడి దగ్గర ప్రార్థిస్తారు. కాబట్టి అమ్మ నాన్న జీవితంలో పేరు నిలబెట్టాలంటే మీరే, మంచిగా అమ్మ నాన్న మంచి పేరు తేవాలంటే మీరే, చెడు పేరు తేవాలంటే మీరే. దాంట్లో మీకు ఏది పాజిటివ్ అనిపిస్తుంది, ఏది నెగిటివ్ అనిపిస్తుంది అది మీరు ఆలోచించండి. ఎప్పటికీ మనం చదివేటప్పుడు పిల్లలు అమ్మ నాన్న దృష్టిలో ఉంచుకొని మొదటి గురువు అమ్మ నాన్న, రెండో గురువు ఈ బోధన చేసే గురువులు. కాబట్టి మనం చదువుతో పాటు అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి. చదవాలి, ఎదగాలి, ఊరితో ఊరు, స్కూలు, అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి. మంచి అలవాటుతో ముందుకెళ్ళాలని నేను ఆశిస్తున్నా. ఈ స్కూల్కు ప్యూరిఫై వాటర్ మిషన్ ఇచ్చేటప్పుడు సారు అన్నారు, సార్ నాకు చాలా రోజుల నుంచి పరిచయం, సార్తో అనేక సందర్భాల్లో కూర్చున్నాం, మాట్లాడినాం. అంటే నరేందర్ సార్ అంటే ఒక మనకు ఫ్యామిలీ టైప్ లాగానే మాకు. బట్ నరేందర్ సార్ అన్నారు, మా స్కూల్కి ఏదన్నా చేయండి అంటే నేను తప్పకన్నా సార్ చేస్తా, కొంచెం సమయం ఇవ్వండి అన్నా. సార్ మీరు అన్నదానికన్నా ఒక 6 నెలలు లేట్ అయింది, దానికి నాకు క్షమించండి. బట్ ఎందుకంటే కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. బట్ ఆ రోజు అనుకున్న రోజు ఈ రోజు వచ్చింది. ఎంతో మీకు.
మంచి చెడు నేర్చుకుంటాం చూసే. కాబట్టి మరి తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క స్ఫూర్తి ఏదైతే ఉన్నదో, మీరు ఇస్తున్నటువంటి వాటర్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని మరింత ప్యూరిఫై చేస్తాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. మరి ఇప్పుడు మహేష్ సారు మనకు మంచి వాటర్ ప్యూరిఫైయర్ ఇచ్చి.